వచ్చేసాను మీ ముందుకి ఒక టేస్టీ హెల్దీ వెరైటీ డిష్తో. అదేంటో తెలుసా? సబుదనా వెజిటబుల్ ఖిచ్డి. అది ఎలా చేస్తాము ఉండండి. Welcome to Vahrehvah dot com in Telugu, me chef స్వప్నతో. ముందుగా సాబుదాని వెజిటేబుల్ కిచిడి చేయడానికి ఏం కావాలి? మెయిన్ ఇంగ్రీడియంట్ మన సాబుదాని కదా. సాబుదానిని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టాను. నువ్వు ఇలా నానుతూనే ఉండు. ఇందులో కొంచెం ఆయిల్ వేద్దాం. కొంచెం ఆయిల్ వేసాను. ఆవాలు వేసే ముందు ఆయిల్ బాగా వేడిగా ఉండాలి, చిటపటలాడాలి. ఆవాలు, జీలకర్ర, అల్లం చిన్న చిన్న ముక్కలుగా తరిగాను. కరివేపాకుకి కోపం ఎక్కువ, అందులో వేయగానే చిటపట చిటపట అంటుంది చూడండి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఇవి కొంచెం ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఆనియన్స్ వేద్దాం. ఆనియన్స్ కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వాలంటే ఏం చేస్తాం మనం? సాల్ట్ వేస్తాం. కొంచెం సాల్ట్ వేద్దాం. సగ్గుబియ్యంని కిచిడి ఉప్మా చేసేటప్పుడు జనరల్గా ఏమవుతుందంటే ఇలా స్టిక్కీ స్టిక్కీ అవుతుంది. ఇలాంటి డిష్లు చేసేటప్పుడు నాకు కొంచెం భయం వేస్తుందండి. ఎందుకంటే మా షెఫ్ గారు, మా గురువు గారు ఇలాంటి మిస్టేక్స్ ఏమైనా చేస్తే వెనుక నుండి ఇలా మొట్టికాయలు పడతాయి. అందుకే చాలా జాగ్రత్తగా చేయాలి. ఇది కొంచెం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం టర్మరిక్ వేద్దాం. ఇప్పుడు క్యారెట్, మన వెజిటేబుల్స్ వేద్దాం ఇందులో. ఇందులో బీన్స్ బీన్స్ కూడా వేసాం కదా, ఆలు వేద్దాం. బంగాళదుంప అంటారు కదా. ఈ డిష్లో కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి, ఎందుకంటే మన సాబుదాన్ని స్టిక్ అవ్వకుండా ఉండడానికి ఆయిల్ కూడా కొంచెం హెల్ప్ చేస్తుంది. ఉడకడానికి వేగడానికి టైం పడతాయి కదా, అందుకని కొద్దిసేపు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మన వెజిటేబుల్స్ మీద మూత పెట్టాం కదా, అవి ఉడికే లోపల పల్లీలు మిక్సీలో వేసేసుకుందాం. ఒక్క నిమిషంలో మిక్సీ చేసుకొని వచ్చేస్తా. చూడండి, పల్లీలు మిక్సీలో వేసాను. పల్లీల్ని నేను ఫైన్ పౌడర్ అలా చేయలేదు, బరక బరకగా మధ్య మధ్యలో పల్లీలు తగులుతుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకే జస్ట్ ఇలా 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 వేసి రెండుసార్లు తిప్పాను అంతే. ఇప్పుడు వెజిటేబుల్స్ బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులో ఈ పౌడర్ వేసేద్దాం. ఈ పౌడర్ ఇందులో వేసాను కదా, మొత్తం మిక్స్ చేయకుండా ఆల్రెడీ నానబెట్టిన సగ్గుబియ్యం, సగ్గుబియ్యంని ఇలా గట్టిగా నొక్కకండి, విరిగిపోతాయి, అతుకుంటాయి. లైట్గా ఇలా చాలా స్మూత్గా హ్యాండిల్ చేయాలి వీటిని. ఇప్పుడు సగ్గుబియ్యం వేసాం కదా, ఇప్పుడు కలపండి. అది కూడా మెల్లిగా ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా కాకుండా లైట్ లైట్గా కలపండి. సగ్గుబియ్యం చాలా స్ట్రెంగ్త్ అండి. జనరల్గా మనం ఎవరైనా ఉపవాసం ఉన్న వాళ్ళు మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఏం తినరు కదా, వాళ్ళకి సగ్గుబియ్యం పాయసమైనా సగ్గుబియ్యంతో చేసిన ఉప్మా అయినా ఇస్తారు. మిక్స్ చేసి కొద్దిసేపు మూత పెట్టేస్తాం.
ఇది మధ్య మధ్యలో మూత ఓపెన్ చేస్తూ కలుపుతూ ఉండాలి. సగ్గుబియ్యంకి స్టిక్కినెస్ చాలా ఉంటుంది కదా, తొందర స్టిక్ అయిపోతుంది కింద. సగ్గుబియ్యము బాగా అంటే ఉడికిపోయాయి అని తెలవడానికి సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్ అయిపోతాయి. జనరల్గా వైట్గా ఉంటాయి కదా, అవి గ్లాస్ లాగా ట్రాన్స్పరెంట్ అయిపోతాయి. అప్పుడు మన సగ్గుబియ్యం అయిపోయాయని అర్థం. ఇందులో కొత్తిమీర, కొత్తిమీర వేయగానే ఆ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది, హెల్త్కి మంచిది. ఇప్పుడు మన స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చివరగా ఏం యాడ్ చేస్తున్నాను, లెమన్ జ్యూస్, నిమ్మరసం. టేస్టీ టేస్టీ సగ్గుబియ్యం వెజ్ కిచిడి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇది పిల్లలు స్కూల్ నుండి రాగానే వాళ్ళకి చేసి పెట్టండి, చాలా స్ట్రెంగ్త్, బలం. వాళ్ళకి రెండు స్పూన్లు పెట్టండి, మీరు నాలుగు స్పూన్లు తినండి, ఎందుకంటే మనం కూడా వాళ్ళ వెనకాల పరిగెత్తాలి కదా, మీకు ఆ బలం అవసరం. చూసారా సగ్గుబియ్యం అన్నీ ట్రాన్స్పరెంట్గా ఎలా అయ్యాయో అలా అవుతేనే బాగా కుక్ అయినట్టు. సగ్గుబియ్యంలో చాలా వేడి ఉంటుంది, వేడివేడిగా తినకండి, కాలిపోతుంది. మధ్య మధ్యలో ఆలు, క్యారెట్, సగ్గుబియ్యం, పీనట్ పౌడర్ వేసాం కదా మనం, ఆ పీనట్స్ మధ్య మధ్యలో తగులుతుంటే అసలు చాలా చాలా టేస్టీగా ఉందండి. మంచి హెల్తీ ఫుడ్ కూడా మీ పిల్లలకి ఇచ్చి, చెప్పాను కదా పిల్లలకి ఇవ్వండి, మీరు తినండి, వాళ్ళ వెనకాల పరిగెత్తండి. మరి నేను మరొక రెసిపీతో మళ్ళీ కలుస్తాను. Vahrehvah dot com in Telugu లో మీ షెఫ్ స్వప్న.